హాయ్ అందరికీ. ఈరోజు నేను పెసర వడియాలు పెట్టబోతున్నాను. ఈ పొట్టు పెసరపప్పు నానబోసుకుంటే 3 గంటలు నానబెట్టాను నేను, సరిపోద్ది. ఇందులోకి మనం అరకిలో పెసరపప్పుకి 4 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ వేసాను, ఇలా సరిపోద్ది. ఇప్పుడు ఈ పొట్టు మినపప్పుని మనం కడిగి గ్రైండ్ పట్టేద్దాం. ఇదిగోండి, 3 గంటలు నానబెట్టిన పెసరపప్పు పొట్టు తీసేసాను. పెసరపప్పు కడిగేసానండి, పొట్టు ఇలా తీసేసాను. లైట్ లైట్గా అక్కడక్కడ ఉంది, బాగుంటుంది, పర్వాలేదు, ఉంచేయచ్చు అలాగా. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసేద్దాం. పిండి సగం నలిగిందండి. ఇందులో కొంచెం పసుపు వేద్దాం కలర్ కోసం. పసుపు ఎలాగో మంచిది, యాంటీబయాటిక్ కదా. ఇదిగోండి, మిక్సీ పట్టేసాను పిండి. ఇలా మెత్తగా ఆడాను నేను. ఇలా అయితే కొంచెం గుల్లగా వస్తాయనేసి బాగా మెత్తగా ఆడాను అనమాట. కొంచెం గట్టిగా ఆడితే వడియాలు గట్టిగా వచ్చేస్తాయి, అందుకని ఇలా కవర్ మీద పెట్టుకోవాలి. ఈ వడియాలు అంటుకోకుండా వచ్చేస్తాయి సులువుగా. క్లాత్ మీద అయితే మళ్ళీ దానికి అంటుకుపోతాయి, అందుకని. ఇవి పులుసుల్లో బాగుంటాయి. ఇగురులోకి కూడా కావాలనుకుంటే మినపప్పు సగం, పెసరపప్పు సగం వేసుకుని పెట్టుకుంటే రెండింటికి పనిచేస్తాయి. ఇగురు పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం వడియాలు పెట్టేటప్పుడు ఇలా నీడని కూర్చుని ఇలా ప్లైవుడ్ కానీ ఏదైనా షీట్ లాంటిది తీసుకుని ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఎండ తగలకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టేద్దాం మనం. ఇదిగోండి మన వడియాలు. ఇది రెండో రోజు. ఎలా ఉన్నాయో ఒకసారి తిరిగేసి చూద్దాం. ఇంకా పచ్చిగా ఉంది, లోపల మెత్తగా ఉంది. ఇవాళ కూడా ఎండితే సరిపోతాయి. రేపు మళ్ళీ వీటిని తీసి ఇలా తిరిగేసి ఎండలో పెట్టేద్దాం. ఇదిగోండి, మొత్తం అన్నీ పళ్ళెలో వేసి ఎండబెట్టేసాను. ఒక 2 గంటలు పెట్టాను, సరిపోద్ది. ఇలాగా వీటిని వేయించుకుని చూపిస్తాను నేను. ఇదిగోండి, వడియాలు వేయించి చూపిస్తాను. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి వీటిని, లేదంటే మాడిపోతాయి వడియాలు. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇదిగోండి, వేగిన తర్వాత ఇలా ఉన్నాయి. వీటిని మనం పులుసుల్లో వేసేసుకోవడమే. మనం ఏదన్నా కర్రీ చేసుకున్నప్పుడు ఆ పులుసు మరిగేటప్పుడు వీటిని వేసేసుకుంటే సరిపోద్ది. ఈ వడియాలు ఏ పులుసులన్నా వేసుకోవచ్చండి, బాగుంటాయి. వంకాయ కానీ ములక్కాడ కానీ, లేదు కూరగాయలు ఏమీ లేవంటే ఉత్తి ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువ వేసుకుని పులుసు చిక్కగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది. టమాటాలు ఏమైనా ఉంటే కూడా ఈ పులుసులో వేసుకోవచ్చు, బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.